Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, మంచి రుచికరమైనటువంటి చట్నీ తయారు చేసేసుకుందామండి. జనరల్గా ఇది ఎండుమిరపకాయలతో చేస్తారు, కానీ పచ్చిమిరపకాయలతో చేస్తే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు చూసేద్దాం రండి. ఇప్పుడు దీనికి కావలసినవి ఉల్లిపాయలు తీసుకున్నానండి, నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీకు ఎంత చట్నీ కావాలో దాన్ని బట్టి మీరు ఉల్లిపాయలు అనేవి తీసుకోండి, మీ క్వాంటిటీని బట్టి. నాలుగు ఉల్లిపాయలు, టమేటాలు ఇట్లా ఎర్రగా పండినవి తీసుకోండి, ఎందుకంటే చట్నీ చాలా కలర్ఫుల్గా ఉంటుందండి ఎరుపు వేస్తే. అలాగే పచ్చిమిరపకాయలు, మీరు ఎంతైతే కారం తింటారో అంత కారం పచ్చిమిరపకాయలు అనేవి మీరు వేసుకోండి మీ రుచిని బట్టి. నేను ఒక పది కాయలు తీసుకున్నాను. నూనె, మనం ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవటానికి తిరగమాత పెట్టుకోవడానికి నూనె అండి. అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ తిరగమాతకి ఇవండి పోపు దినుసులు. వెల్లుల్లిపాయ, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు మనకి చింతపండు అండి. కలర్ కోసం పసుపు, ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కదా. రెండు కరివేపాకు రెబ్బలు. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం ఉల్లిపాయ సన్నగా ముక్కలు, టమేటాలు కట్ చేసేసుకుందామండి. చూసారు, ఇట్లా పూరీ కూరకు తరుక్కున్నట్టుగా ఉల్లిపాయ టమేటా అనేది పొడుగ్గా చీలికలుగా తరిగేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా మధ్యకి కట్ చేసేసి పెట్టుకుంటే మనం వేయించేటప్పుడు పేలవండి, అంటే నూనె చింది ఆ మిరపకాయ పేలి మొహం మీద పడుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ వేడి చేసుకుందాము. ప్యాన్ వేడి చేసుకొని రెండు చెంచాలు నూనె వేసుకుందాము. తిరగమాత పెట్టుకోవటానికి రెండు చెంచాలు ఉంచుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు కడిగేసి శుభ్రంగా తొడిమెలు తీసి ముక్కలు చేసుకున్నాం కదా, అవి వేసేసుకుందాము. వేసేసుకుని కొద్దిగా వేగనిద్దామండి, మరీ ఎర్రగా వేగవసరం లేదు. కొద్దిగా మనం ఈ పచ్చిమిరపకాయల్ని వేయించేసుకుని రెండు నిమిషాలు దాంట్లో ఉల్లిపాయ ముక్కలు అనేవి మనం వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా బాగా వేగుతాయండి మిరపకాయలు. హై ఫ్లేమ్ అనేది అసలు పెట్టద్దండి ఎప్పుడూ కూడా. ఇలాగ రెండు నిమిషాలు వేయించేసుకుంటే కొంచెం మనకి రంగు మారుతాయండి, కొంచెం వేగినట్టుగా మచ్చపడుతుంది. అప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాం కదా, అవి కూడా వేసేసేద్దాము. ఈ ఉల్లిపాయలు కూడా వేసేసి అవి కూడా రెండు నిమిషాలు కలుపుకుందామండి. ఉల్లిపాయలు కూడా రెండు నిమిషాలు కలిపిన తర్వాత టమేటాలు అనేవి యాడ్ చేసేసుకుందాము. ఎర్రగా పండిన టమేటాలు తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎర్రగా వస్తుందండి చట్నీ. మామూలుగా మనం పచ్చిమిరపకాయ అయితే చేస్తే కలర్ రాదు కదా, అందువల్ల ఎర్రగా పండినటువంటి టమేటాలు తీసుకున్నాను నేను.
ఎర్రగా పండినటువంటి టమాటాలు వేసేసి సన్నగా చీలికలుగా తరుక్కున్నాం కదా, అవి కూడా వేసేసి ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేద్దామండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది ఇప్పుడు వేసేసుకుందామండి. ఎప్పుడైనా సరే మనకి ఆరోగ్యానికి ఏది మంచిదంటే కూర ఉడికేటప్పుడే మనం స్టార్టింగ్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి, మళ్ళీ తగ్గితే మధ్యలో వేసుకోవాలండి. చివర్లో వేసే ఉప్పు ఏంటంటే కొంచెం కరగదండి మనకి. వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసాము. అలాగే చింతపండు, పసుపు కూడా వేసేద్దాము. పసుపు తీసుకున్నాం కదా కలర్ కోసం, పసుపు కూడా వేసేసి మొత్తం ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుందామండి. నేను టెర్రస్ గార్డెన్లో హ్యాపీగా ఇది చూడండి కూర్చొని ఉన్నాను. పొద్దున్నే కాఫీ తీసుకొచ్చుకున్నాను కదా, చట్నీ చేసేసి పైకి వచ్చానండి. ఇప్పుడు మొత్తం కలిపేసేసుకుని ఇలాగా మూత పెట్టేసేసుకుందాము. చక్కగా కాఫీ తీసుకొని పైకి వచ్చేసానండి. పైకి వచ్చేసి కూర్చుంటే పిట్టల అరుపులు, చక్క ప్రశాంతమైనటువంటి గాలి అన్నీ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయండి. మూత పెట్టేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఆవిరి నీళ్ళన్నీ కూడా చట్నీలో వంపేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాము. కలిపేసేసుకొని కొద్దిగా పచ్చిందండి ఉల్లిపాయ, మళ్ళీ మూత పెట్టేసేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మనం చల్లారి పెట్టేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి బాగుంది కదా, నీరు అనేది కూడా ఎక్కడా లేదు. మనం రెండు నిమిషాల పాటు మళ్ళీ మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందామండి. ముక్కలు పచ్చి లేకుండా ఉండాలండి, అలా అని నల్లగా మాడిపోకూడదు ఉల్లిపాయలు. ఇట్లా మనకి వేగితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మించి దించేసుకొని బాగా చల్లారనిచ్చుకొని పచ్చడి రుబ్బుకుందామండి. ఎటువంటి నీళ్లు కూడా ఇందులో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ టమాటాల్లో నీరు ఉంటుంది కాబట్టి మనం ఈ వాటర్తోనే పచ్చడి రుబ్బుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిపోయినాయండి ముక్కలన్నీ కూడా. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని ఇంకా మనం ఇందులో వేయాల్సింది ఏమీ లేదండి. ఎందువల్లంటే మనం ముక్కలు మగ్గబెట్టుకునేటప్పుడే ఉప్పు, చింతపండు, చిన్నుల్లిపాయ అన్నీ వేసేసాం కదా. ఇక మనం ఇది డైరెక్ట్గా రుబ్బేసుకోవటమేనండి. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయక్కర్లేదు. చింతపండు కూడా ఇందులో ఈ నీరు ఉంది కదా ఉల్లిపాయ టమాటా దాంట్లోనే మగ్గిపోతుందండి చింతపండు అందులో వేయటం వల్ల. లేదు అంటే ఒక్కొక్కసారి చట్నీలో మనం డైరెక్ట్గా వేస్తే కనుక మనకు అది నలగదండి, అంటే మిక్సీ జార్లో అలాగ ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది. కాబట్టి మనం ఈ ముక్కల మీద వేసేసుకొని చింతపండుని ఉప్పు పసుపు వేసుకుంటే మెత్తగా అయిపోతుందండి చింతపండు కూడా.
ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకున్నామండి ముక్కలన్నీ. చూడండి, మెత్తటి పేస్ట్ చేసేసుకున్నాం. ఇది కచ్చా పచ్చాగా కూడా చేసుకోవచ్చండి. అంటే ఉల్లిపాయ తినేటప్పుడు కొద్ది కొద్దిగా మనకి పంటి కింద తగులుతూ ఉంటుందండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా కూడా చేసుకోవచ్చు అలా ఇష్టపడకపోతే. ఇప్పుడు దీనికి మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. పచ్చడంతా కూడా మిక్సీ జార్లోంచి సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకొని తిరగమాత పెట్టేసేసుకుందామండి. ఇది ఇడ్లీల్లోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి ఏదైనా ఉప్మా చేసుకున్నా, లేదు దోశలు వేసుకున్నా, ఇడ్లీలు చేసుకున్నా కూడా మనకి రెండో చట్నీ అంటే వేరుశనగ పప్పుల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చేసుకుంటాం కదా రొటీన్గా. అలా కాకుండా ఒక్కసారి ఇట్లా డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎండు మిరపకాయతో కూడా చేసుకోవచ్చండి, కానీ నేను పచ్చిమిరపకాయతో చేశాను, మరింత బాగుందండి టేస్టు. ఇప్పుడు తిరగమాత పెట్టేసేసుకుందాము. ప్యాన్ వేడి చేసేసుకొని అందులో రెండు చెంచాలు నూనె వేసేసాను. నూనె కాగిన తర్వాత ఈ తిరగమాత గింజలన్నీ కూడా మనం వేసేసుకుందామండి. ఆవాలు చిట్పట్లాడిపోయి మనకు పప్పులు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తిరగమాత అనేది వేయించుకుందామండి. చూసారా, తిరగమాత వేగుతున్నది. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇవి ఎండుమిరపకాయలతో కూడా చేస్తారండి ఈ చట్నీ, ఎర్రగా వస్తుంది. బట్ నేనేంటంటే ఎర్రటి టమాటాలు తీసుకొని పచ్చిమిరపకాయలు తీసుకుని ఆ టేస్టు ఈ టేస్టు రెండు డిఫరెంట్గా ఉంటాయండి. ఇదే చట్నీ ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయ అనేది కాంబినేషన్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలతో పచ్చిమిరపకాయలు కలిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, పప్పులు వేగుతున్నాయి. చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దించేసుకుందామండి. లాస్ట్కి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం పప్పులు వేగిన తర్వాత. రామచిలకలు పిట్టలు అన్నీ కూడా బాగా అరుస్తున్నాయండి టెర్రస్ గార్డెన్లో. ఆ వాయిస్ మీకు వినిపిద్దామని ఇక్కడ నేను చూడండి ఇక్కడ కూర్చున్నాను. తిరగమాత అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా మనం పచ్చట్లో వేసేసుకుందాము. మనం తినేటప్పుడు చక్కగా తిరగమాతను కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇలా పైన వేసేసుకోవాలి ఎప్పుడైనా పప్పులైనా పచ్చళ్ళైనా కూడా తిరగమాత వేసేసి మూత పెట్టేసేసుకోవాలండి. మనం తినబోయే ముందర మొత్తం తిరగమాత అంతా కలుపుకొని మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలతో దోశలతో చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.